Hello అండి, అందరికీ నమస్కారం. ఇప్పటి తరం వారికి గత చరిత్రకు సంబంధించిన ఎలాంటి విషయాలు అస్సలు తెలియడం లేదు. జామా మసీదు నేలమాళిగలో హిందూ మతానికి సంబంధించిన ఆధారాలు చాలా ఉన్నాయని చరిత్ర చెప్తోంది. రీసెంట్గా రంజాన్ సందర్భంగా జామా మసీదు నేలమాళిగని తెరచి చూసినప్పుడు అతి పెద్ద రహస్యం ఒకటి బయటపడింది. ఆ రహస్యాన్ని చూస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. మధురకు సంబంధించిన అతి పెద్ద రహస్యం ఒకటి బయటపడింది. ఆ రహస్యాన్ని చూసి ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. అది చూస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. అంతకంటే ముందు వీడియోను ఒక్కసారి లైక్ చేసేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
రంజాన్ సందర్భంగా జామా మసీద్ నేలమాళిగను తెరిచినప్పుడు మధురకు సంబంధించిన నిజం అందరి ముందు బయటకొచ్చింది. అసలు ఇంతకు అక్కడేం జరిగింది? ఆ విషయం తెలుసుకుంటే మీ గుండెలు జారిపోతాయి. ఇప్పటి తరం వారికి గత చరిత్రకు సంబంధించి ఎలాంటి విషయాలు కూడా పెద్దగా తెలియవు. కానీ జామా మసీదు నేలమాళిగలో హిందూ మతానికి సంబంధించిన ఆధారాలు బోల్డన్ని లభ్యమయ్యాయి. ఇది చూసిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా కలకలం రేగింది. ఈ వీడియోలో ఒక పెద్ద రహస్యం వెల్లడి చేయబోతున్నాం. మేము మీకు ఆ నిజమేంటో వివరించబోతున్నాం. మీరు సనాతన హిందువైతే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని రాయండి. ప్రపంచంలోని మతాలన్నీ కాలానుగుణంగా ఆయా రాజులు రాజ్యాలతో పాటు వచ్చాయి. అన్నిటికంటే ఏ మతం ఎప్పుడు ఉద్భవించిందని మనకు స్పష్టమైన ఆధారాలు లభిస్తాయి. కానీ సనాతన ధర్మం ఒక్కటే సత్యం. అది ఎప్పుడు పుట్టిందో ఎవరికీ తెలియదు. ఎందుకంటే సనాతన ధర్మం అనాదిగా ఉంది మరియు శాశ్వతంగా ఉంటుంది. సనాతన ధర్మాన్ని నాశనం చేసేందుకు ఎన్నో కుట్రలు జరుగుతున్నాయి కూడా. కానీ ఇప్పటి వరకు సనాతన ధర్మాన్ని ఎవ్వరూ నిర్మూలించలేకపోయారు. మొఘలులు భారతదేశంపై దండెత్తినప్పుడు వారి ఏకైక లక్ష్యం హిందూ ప్రజలను ముస్లింలుగా మార్చడం. చాలామంది బలహీనులు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి కత్తి మీద సాములాంటి ముస్లిం మతంలోకి మారిపోయారు. బలవంతపు మత మార్పిడులు చేయించి తన కుట్రలో కొంతవరకు విజయం సాధించాడతను. కానీ ధైర్యవంతులైన శివాజీ, మహారాణా ప్రతాప్, ఇతర హిందూ వీరులకు ధన్యవాదాలు చెప్పక తప్పదు. వారి త్యాగం కారణంగా మనం ఈరోజు మన దేవాలయాలలో విగ్రహాలను చూడగలుగుతున్నాము. కానీ మొఘలులు హిందువుల అతిపెద్ద బలం అయిన దేవాలయాలు అని అర్థం చేసుకున్నారు. అందుకే ఆ బలహీనత మీదనే దెబ్బ కొట్టాలి అనుకున్నారు. వారు భారతదేశంలోని దేవాలయాలను ఒక్కొక్కటిగా పడగొట్టడం ప్రారంభించారు. అందులో ఔరంగజేబు, మహమ్మద్ గజనీ, బాబర్ పేర్లు ప్రముఖంగా ఉన్నాయి. వారు భారతదేశానికి వచ్చిన వెంటనే సుమారు వెయ్యి హిందూ దేవాలయాలను పడగొట్టారు. అలాగే హిందువుల విశ్వాసాన్ని దెబ్బతీసేందుకు వారి ముందే సనాతన ధర్మానికి చెందిన విగ్రహాలను ధ్వంసం చేశారు. భారతదేశంలోని చాలా మసీదులను, దేవాలయాలను కూల్చివేసి వాటి పునాదుల మీద నిర్మించారని చరిత్ర ద్వారా తెలుస్తోంది.
ఎందుకంటే ఇటీవల జామా మసీదుకు సంబంధించిన ఇలాంటి ఘటన ప్రపంచం ముందుకొచ్చింది. దీనిని చూసి ఛాందసవాదులు కూడా షాక్ అయ్యారు. ఈ మొత్తం సంఘటన తెలిసిన తర్వాత ముస్లింలందరూ సంతోషంగా జ్ఞాన్వాపి దేవాలయాన్ని, ఈద్గా మసీదును హిందూ మతానికి చెందిన వారికి అప్పగించాలి అనే విషయం మీద ఫైట్ చేసి సాధించుకున్నారు. కానీ జామా మసీదు నేలమాళిగల్లో ఉన్నటువంటి ఆధారాలేంటి, అవేంటో తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు చూస్తూ ఉండండి. ఇస్లాం మతంలో ఎంతో పవిత్రమైందిగా భావించే పవిత్ర రంజాన్ మాసం కొనసాగుతోంది. ఈ నెలలో ముస్లింలందరూ ఉపవాసం ఉంటారు. వారు చూపించే ఐక్యత నిజంగా చాలా గొప్పగా, అనుసరణీయంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ముస్లిం ఖచ్చితంగా ఉపవాసం ఉంటారు. ఇది ఢిల్లీలో నివసిస్తున్న అతిఫ్ అనే ముస్లిం వ్యక్తి గురించి. అతను సనాతన ధర్మం యొక్క అద్భుతాన్ని అనుభవించిన వ్యక్తి. ఢిల్లీలో నివసించే ప్రజలు రంజాన్ మాసంలో తమ దేవుని పట్ల భక్తితో ప్రతిరోజు ఉపవాసం ఉండేవారు. సాయంత్రం నమాజ్ చేయడానికి సమీపంలోని మసీదుకు వెళ్లేవాళ్లు. కానీ రంజాన్లోని ఒక శుక్రవారం నాడు అతను ఢిల్లీలోని జామా మసీదుకు వెళ్ళి నమాజ్ చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. రాజధాని ఢిల్లీలో ఉన్న జామా మసీద్ దేశంలోని అతిపెద్ద మసీదుల్లో ఒకటి. ఈ మసీదుకు నమాజ్ చేసేందుకు ప్రతిరోజు వందల సంఖ్యలో వస్తుంటారు. ఢిల్లీ జామా మసీదు నిర్మాణ పనులు పదహారు వందల నలభై నాలుగులో ప్రారంభం కాగా పన్నెండు సంవత్సరాల తర్వాత అంటే పదహారు వందల యాభై ఆరులో పూర్తయ్యాయి. ఈ మసీదును మొఘల్ చక్రవర్తి షాజహాన్ నిర్మించాడు. దీనిని నేటి ఉజ్బెకిస్తాన్ ఇమాం సయ్యద్ అబ్దుల్ గఫూర్ షా బుఖారీ ప్రారంభించారు. జామా మసీదును ఐదు వేల మందికి పైగా కార్మికులు నిర్మించారని చరిత్ర చెబుతోంది. ఆ సమయంలో ఈ మసీదు నిర్మాణానికి సుమారు పది లక్షల రూపాయలు ఖర్చయింది. ఈ మసీదులోకి ప్రవేశించడానికి మూడు పెద్ద తలుపులున్నాయి. దానికి నలభై మీటర్లు అంటే సుమారు నూట ముప్పై ఒకటి పాయింట్ రెండు అడుగుల ఎత్తు ఉన్న రెండు మీనార్లున్నాయి. ఇక్కడి వరండాలో దాదాపు ఇరవై ఐదు వేల మంది ప్రజలు ఒకేసారి నమాజ్ చేసుకోవచ్చు కూడా. అంటే అంత విశాల మైదానంలో దీన్ని నిర్మించారు. సాయంత్రం జామా మసీదు లోపల అతిఫ్ తన ముస్లిం సోదరులతో కలిసి నమాజ్ చేసినప్పుడు అతను అక్కడ గొప్ప శాంతిని అనుభవించాడు. ఉపవాసం విరమించమని ప్రార్థనలు చేసి ముస్లింలందరూ తమ ఇళ్లకు వెళుతున్న సమయంలో అతిఫ్ దృష్టి జామా మసీదు నేలమాళిగపై పడింది. ఇది చాలా పౌరాణికంగా, పురాతనమైందిగా కనిపించింది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ నేలమాళిగలోని గొళ్ళెం మీద చిహ్నం ఉంది. తెరిచి చూసేసరికి లోపల చాలా లోతుగా ఒక ప్రదేశం కనిపించింది. మెట్ల మీదుగా లోపలికి వెళ్ళి మొబైల్ టార్చ్తో లోపలికి చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే జామా మసీదు యొక్క ఏ నేలమాళిగలో హిందూ దేవత విగ్రహాలున్నాయి.
అతిఫ్ మళ్లీ బేస్మెంట్ నుంచి బయటకొచ్చి మౌలానాతో ఈ విషయం చర్చించాడు. కానీ ఆ విషయాలను అసలు పట్టించుకోలేదు. ఆ తర్వాత తిరిగి ఇంటికి వచ్చి కుటుంబ సభ్యులతో చర్చించాడు. అయితే అది చరిత్రకు సంబంధించి ఉంటుందని అందరూ అనుకున్నారు. కుటుంబ సభ్యులు కూడా ఈ విషయాన్ని పట్టించుకోలేదు. అయితే ఈ వాస్తవాన్ని అంగీకరించడం వల్ల అతిఫ్ చాలా ఇబ్బంది పడ్డాడు. అంతెందుకు, ఆ మసీదు నేలమాళిగలో విరిగిన విగ్రహాలు ఎందుకున్నాయి? ఈ ప్రశ్న అతన్ని తొలిచేస్తోంది. ఎందుకంటే అతిఫ్ ముస్లిం. అతను ఖురాన్లోని ప్రతి వాక్యాన్ని క్షుణ్ణంగా చదివాడు. అందులో అల్లాను ఆరాధిస్తాడు. అబద్ధం చెప్పే వ్యక్తి కాదు. ఒకరి భూమిని లాక్కుని అక్కడ నమాజ్ చేస్తే అల్లా ఆ నమాజ్ని అంగీకరించడు. అందువల్ల నిజాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవడానికి అతిఫ్ జామా మసీదు గురించి మరింత పరిశోధన చేశాడు. మరియు అతనికి అలాంటి ఒక నిజం తెలిసింది. అది వింటే మీ కాళ్ల కింద నేల మాయమైపోతుంది. పదహారో శతాబ్దంలో మధురలోని కేశవదాస్ ఆలయాన్ని మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు కూల్చివేశాడు. కేశవదాస్ ఆలయ విగ్రహాలతో పాటు ఈ విగ్రహాలు మరియు ఆగ్రాకు తీసుకువచ్చిన అన్ని అవశేషాలు జామా మసీదు మెట్ల కింద ఖననం చేయబడ్డాయి. మొఘల్ చక్రవర్తి షాజహాన్కు జామా మసీదు నిర్మాణం తనకు ఎంతో ఇష్టమైన కూతురు జహనారా చేసింది. ఔరంగజేబు ఇలా చేశాడు కాబట్టి ఈ విగ్రహాలు మసీదుకు వచ్చే భక్తుల పాదాల కిందనే ఉండిపోయాయి. ఇవి ఔరంగజేబు చేసిన ఒక చెత్త పని. హిందువుల విశ్వాసాలను దెబ్బతీయాలని, వారి దేవుళ్లను అవమానించాలని ఈ పని చేశాడు అని తెలుసుకున్న అతిఫ్ బాధపడ్డాడు. కానీ జామా మసీదు ముస్లిం వ్యక్తి నిర్మించలేదని అతను అర్థం చేసుకున్నాడు. దీంతో అతిఫ్ నిర్ణయం తీసుకున్నాడు. ఈ రోజు తర్వాత అతను నమాజ్ చేయడానికి ఎప్పుడూ జామా మసీదుకు వెళ్లలేదు. ఇప్పటికే వేలాది మంది ముస్లింలు జామా మసీదు యొక్క అదే మెట్ల గుండా వెళ్తారు. అయితే ఈ మసీదు నేలమాళిగల్లో కేశవదాస్ విగ్రహాలు ఇప్పటికీ ఉన్నాయి. ఈ విషయం తెలుసుకున్న హిందువులు నిద్రపోతున్నారా అనే ప్రశ్న చాలామందికి వచ్చింది. మే పదకొండున ఆగ్రాలోని జామా మసీదు మెట్ల కింద ఖననం చేయబడిన దేవతల గురించి కోర్టుల్లో కేసులు ఫైల్ చేశారు హిందువులు. ఆధారాలు చూపించారు. ఈ మసీదును ఖాళీ చేయాలంటూ ప్రముఖ కథకురాలు దేవకీనందన్ ఠాకూర్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కేశవదాస్ దేవాలయంలోని విగ్రహాలను జామా మసీదు మెట్ల కింద పాతిపెట్టారని, ఆ విగ్రహాలను తవ్వి తీయాలని అన్నారు. హిందువులను కించపరిచేలా ఔరంగజేబ్ పదహారు వందల డెబ్బైలో కేశవదాస్ ఆలయాన్ని కూల్చివేసి విగ్రహాలను బయటకు తీసి జామా మసీదు మెట్లలో పాతిపెట్టాడని వివరించారు. ఈ విషయం ఇప్పటికీ కోర్టుల్లో కొనసాగుతోంది. అయితే త్వరలోనే నిజానిజాలు వెల్లడి కానున్నాయి. ఢిల్లీలోని జామా మసీదులోని నేల మాళిగ మధుర వరకు విస్తరించి ఉందన్న విషయం కూడా బయటపడింది. ఎందుకంటే ఈ మసీదులో కృష్ణుడు, యేసు ప్రభువుల విగ్రహాలు కూడా కనిపించాయి. ఈ ఆలయాన్ని కూల్చివేసిన తర్వాతనే మధురలో ఈద్గా మసీదు నిర్మించబడింది. మధుర జిల్లా సివిల్ కోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. ఇందులో శ్రీకృష్ణ జన్మభూమి కాంప్లెక్స్లో నిర్మించిన మసీదును తొలగించాలని డిమాండ్ చేశారు. శ్రీకృష్ణుడి జన్మస్థలమైన కేశవదాస్ ఆలయంలో ఎక్కువ భాగాన్ని కూల్చివేసి ఈద్గాను నిర్మించారని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ మొత్తం సంఘటన తర్వాత సనాతన ధర్మం ఒక్కటే సత్యమని మనకు అర్థమైంది. ఈ ప్రపంచంలో ఎక్కడ తవ్వినా పరిశోధించినా సనాతన ధర్మానికి సంబంధించిన ఆధారాలు మనకు ఖచ్చితంగా దొరుకుతాయి అనే విషయం తెలుస్తుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.